Hello అండి, అందరికీ నమస్కారం. Welcome to Saritha Reddy Sarees. మన స్టోర్లో kanchi pattu sarees మీద 20% డిస్కౌంట్ ఆఫర్ ఉందండి. ఆ sarees ఇప్పుడు మీకు చూపిస్తాను. First saree magenta pink colour saree అండి. ఈ saree మొత్తం మనకు బనారస్ స్టైల్లో వచ్చింది. బార్డర్ వచ్చేసి యాంటిక్ ఫినిషింగ్తో సిల్వర్ జరీతో వచ్చింది. మధ్యలో అంతా ఆల్ ఓవర్ డిజైన్ ఉంటుంది. ఇట్లా క్రీపర్స్ లాగా వచ్చి దానికి బాక్స్ లాగా వచ్చింది మన డైమండ్ షేప్లో. దాని మధ్యలో మళ్ళీ ఫ్లవర్ బుట్టి వచ్చింది. saree అంతా ఇట్లా ఉంటుంది. కింది వైపు బార్డర్, పళ్ళు కూడా మనకు యాంటిక్ ఫినిషింగ్తోనే వచ్చింది మొత్తము. Blouse saree colour plain blouse వస్తుంది. వన్ సైడ్ ఇట్లా బార్డర్ ఉంటుంది. ఈ saree price 32,500 rupees అండి. After discount 26,000. Dark bottle green కలర్కి మెరూన్ కలర్ కాంబినేషన్తో వచ్చింది ఇది. బార్డర్ వచ్చేసి ఇట్లా డిఫరెంట్గా వచ్చింది. మన రెగ్యులర్ బార్డర్స్ కాకుండా ఇలా మీనా వర్క్ తోటి వచ్చి లైన్స్ లైన్స్ లాగా వచ్చింది డిజైన్ మొత్తము. Orange, green colour and gold జరీతో వచ్చింది. saree మధ్యలో అంతా ఇలా పెద్ద పెద్ద చెక్స్ వచ్చాయి. కింది వైపు బార్డర్ కూడా సేమ్ ఉంటుంది. పళ్ళు కూడా డిఫరెంట్గా వచ్చింది చూడండి. ఇది బ్లౌజ్, మెరూన్ కలర్ బ్లౌజు. దీనికి అడ్డం జరీ లైన్స్ వచ్చాయి. టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది. ఈ saree price 32,400 rupees అండి. After discount 25,920. Lavender కలర్కి రెడ్ కలర్ కాంబినేషన్తో వచ్చింది ఇది. మనకు బార్డర్ కోర్ లైన్ వచ్చేసి గ్రీన్ వచ్చింది. మధ్యలో అంతా మనకు కడ్డీ బార్డర్ వచ్చింది. saree మధ్యలో అంతా పికాక్ అండ్ రుద్రాక్ష బుట్టి వచ్చింది. గోల్డ్ అండ్ సిల్వర్ జరీతో వచ్చాయి అవి. కింది వైపు బార్డర్ కూడా సేమ్ ఉంటుంది. పళ్ళు, ఇది బ్లౌజ్. టూ సైడ్స్ బార్డర్ వచ్చి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఈ saree ప్రైస్ 31,000 రూపీస్ అండి. After discount 24,800 rupees. Light sea green కలర్కి పర్పుల్ కలర్ కాంబినేషన్ అండి ఇది. టూ సైడ్స్ బార్డర్ ఇట్లా పెద్ద బార్డర్ వస్తుంది. మధ్యలో బుట్టి గోల్డ్ జరీతో వచ్చింది. ఒకటి మ్యాంగో బుట్టి, ఒకటేమో ఫ్లవర్ మొగ్గలాగా వచ్చింది. కింది వైపు బార్డర్, పళ్ళు, ఇది బ్లౌజ్. ఈ saree ప్రైస్ 28,250 రూపీస్ అండి. After discount 22,600 rupees. Parrot green కలర్కి ఆరెంజ్ కలర్ కాంబినేషన్ ఇది. బార్డర్ వచ్చేసి ఇట్లా ఉంటుంది. చిన్న డబ్బాల్లాగా బార్డర్ వచ్చి దానిపైన మళ్ళీ బుటీస్తో డిజైన్ వచ్చింది. saree మధ్యలో అంతా పికాక్ బుటీ ఉంటుంది. ఓన్లీ సింగిల్ పికాక్ బుటీ ఉంటుంది. కింది వైపు బార్డర్ కూడా సేమ్ ఉంటుంది. పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు ఉంటుంది. ఇది బ్లౌజ్. ఈ saree ప్రైస్ 27,500 రూపీస్ అండి. After discount 22,000. ఈ saree వచ్చి పీచ్ అండ్ పింక్ మిక్స్డ్ షేడ్లో ఉందండి ఇది. డబల్ షేడ్. కోర్ లైన్ వచ్చేసి గ్రీన్ కలర్ వచ్చింది. దాని తర్వాత ఇలా బార్డర్ ఉంటుంది. మధ్యలో అడ్డం జరీ లైన్స్ వచ్చాయి. వాటి మీద రుద్రాక్ష అండ్ పికాక్ బుటీ ఉంది. కింది వైపు బార్డర్ కూడా సేమ్ ఉంటుంది.
పళ్ళు మధ్యలో అడ్డం జరీ లైన్స్ వచ్చాయి, టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది. ఈ saree price 24,500 rupees అండి. After discount 19,600. Purple కలర్కి ఆరెంజ్ కలర్ కాంబినేషన్తో వచ్చింది. ఆరెంజ్ అండ్ కంప్లీట్ ఆరెంజ్ కూడా కాదు, మనకి బ్రిక్ ఆరెంజ్ లాగా వచ్చింది. బార్డర్ వచ్చేసి మనకి ఇలా మధ్యలో గ్యాప్ వచ్చేసి పైన కింద డిజైన్తో బార్డర్ వచ్చింది. saree మధ్యలో అంతా ఇలా మ్యాంగో బుట్టి ఉంటుంది. పళ్ళు దగ్గర ఎక్కువ ఉంటుంది, లోపలికి వెళ్ళే కొద్దీ తగ్గుతుంది. కింది వైపు బార్డర్, పళ్ళు, the blouse. ఈ saree price 24,400 rupees అండి. After discount 19,520. Light sea blue కలర్కి మన పర్పుల్ కలర్ కాంబినేషన్తో వచ్చింది ఇది. దీనికి బార్డర్ వచ్చేసి చిన్న బార్డర్ వచ్చింది. కోర్ లైన్ వచ్చేసి మనకు పికాక్ గ్రీన్ కలర్ వచ్చింది. దాని తర్వాత ఇలా బార్డరు, మధ్యలో అంతా గోల్డ్ జరీతో బుట్టి ఉంటుంది. కింది వైపు కూడా సేమ్ బార్డర్, పళ్ళు, ఇది బ్లౌజ్. పర్పుల్ కలర్ బ్లౌజ్ వస్తుంది, టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది. ఈ saree price 24,300 rupees అండి. After discount 19,440. Dark pista green కలర్కి రాణి పింక్ కలర్ కాంబినేషన్ వచ్చింది ఇది. పైవైపు బార్డర్ చిన్న బార్డర్ వచ్చింది, మధ్యలో బుట్టి పికాక్ బుట్టి వచ్చింది, మీనా వర్క్ వచ్చి గోల్డ్ జరీతో బుట్టి వచ్చింది. కింది వైపు బార్డర్ పెద్ద బార్డర్ ఉంటుంది. పళ్ళు రిచ్ పళ్ళు వచ్చింది. బ్లౌజ్ ఒకవైపు చిన్న బార్డర్ వచ్చింది, ఇంకొక వైపు పెద్ద బార్డర్ వచ్చింది. ఈ saree price 23,950 rupees అండి. After discount 19,160. ఇవండి కంచిపట్టు sarees లో డిస్కౌంట్లో ఉన్న sarees. ఇందులో మీకు నచ్చిన saree స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి పంపించండి. మీరు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత కొరియర్ చేస్తాము. All over India free shipping ఉంటుందండి. వీలైన వాళ్ళు డైరెక్ట్ మా స్టోర్కి వచ్చి పర్చేజ్ చేయండి. మీకు వీడియో కాల్ కూడా చూపిస్తాము, ఫొటోస్ కూడా షేర్ చేస్తాము. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.